అందరికీ నమస్కారం అండి నా కూతుర్ని బెదిరించాడండి మేము అందరి శక్తుల చేత నేను మీ మీ అమ్మని మీ నాన్నని చంపే చేస్తాను మీ అన్నికి పెళ్లి కాకుండా చేస్తాను మేము ఎందుకు అని మేము అడిగితే ఇట్లా నన్ను చంపేస్తాను అందమ్మా కుటుంబాన్ని నాశనం చేస్తానందమ్మా నేను భయపడ్డా ఇటు జ లొంగిపోవడం జరిగిందమ్మా అని మా అమ్మాయి చెప్పిందండి అడిగితే ఆంటీ ఇప్పుడు ఇప్పుడు శ్రీవర్షిని రావడం జరుగుతుంది ఆమె నిజంగానే మీ దగ్గరకు వచ్చి మీతో ఉంటదన్న నమ్మకం ఉందా లేకపోతే మళ్ళీ అంటే మీరు వశీకరణం చేసే మాట్లాడడం జరిగింది అదంతా పక్కన పెడితే ఇప్పుడు అయితే తీసుకురావడం జరుగుతుంది పాప నిజంగానే రావాల్సిందా మీ దగ్గరకు వస్తుందా వచ్చిద్దండి వచ్చినాక మేము వశీకరణ సంబంధించి మైపు మళ్ళీ పారిపోతుంది మాకు భయం ఉందండి ప్రకారం కూడా తీసుకున్నాం అండి తర్వాత మహిళా మహిళా శిశు సంక్షేమ శాఖ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా అప్రోచ్ అవుతున్నాం అప్రోచ్ అయ్యి అక్కడ కూడా వాళ్ళ ద్వారా కూడా సెక్యూరిటీ తీసుకుంటున్నాము ఇదే కాకుండా మానసిక స్థితి బాగాలేదని చెప్పి మొన్న ట్రీట్మెంట్ అయింది కూడా కంటిన్యూ చేస్తున్నాం ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే మీ ఇంటికి ఫస్ట్ అఘౌరి మాత రావడం జరిగింది ఎందుకంటే ఇది ఇప్పటి వరకు మీరు ఎక్కడ అంటే ప్రత్యేకంగా కూర్చొని ఇంటర్వ్యూస్ ఎక్కడ ఇవ్వలేదు ఎందుకంటే విద్ర స్వామి గారు ముద్దుపడ్డారు తర్వాత ఆజాద్ గారు రావడం అనేది అంత జరిగింది ఖచ్చితంగా నన్ను బలా ఇచ్చేసారండి గారు ఈ రాధగా గారు మాకు సచేదేవి బాను గారు మాకు నెంబర్ వన్ న్యూస్ వాళ్ళు మీరు ఆజాద్ గారు గారు సహాయం చేశారండి ఈ రుద్ర శివరుద్ర స్వామి గారు వల్ల మా పిల్ల బయటపడిందండి ఖచ్చితంగా నలబలు ఇచ్చేసేదండి నా కూతురిని నలబలు నలబలు నా పిల్లని తీసుకెళ్ళిందండి వీళ్ళు అమ్ముకుంటా ఈ రోజున వాడు పే కాకర అరెస్ట్ నా పెట్టే వస్తుందంటే దాని కృషి వెనకాల రాజాజు గారికి శివరుద్ర స్వామి గారికి మా యొక్క ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను ఏ రోజు ఈ రోజు మాకు ప్రతిరోజు కూడా ఉదయం సాయంకాలం నాకు నాకు ఆరోగ్యం బాగోదు జోగి రామరామ గారి పేరుకి రామ్ చంద్ర మాధురి గారికి అందరూ కూడా ధన్యవాదాలు ఖచ్చితంగా అండి ఇది వ్యవస్థీకృత నేరాలు వ్యవస్థీకృత నేరాల కింద వస్తుంది జనరల్ దాకా మీకు విషయం చెప్పాలి ఇది ఎఫ్ఐఆర్ నమోదైంది ఫిబ్రవరిలో మాత్రం నమోదైంది మోకిల పిఎస్ లో దాని అప్పుడు వరకు కూడా ఎలాంటి కదలికి రాలేదు ఇప్పుడు మీ అందరి సపోర్టు అలాగే మీ అందరి సహకారం అలాగే మీరందరూ ఇచ్చిన సపోర్టు ఇవన్నీ కూడా మేము ఆన్రబుల్ మహిళా కమిషన్ వారు ఇచ్చిన సపోర్టు వీటన్నిటితో కూడా వచ్చిందని నేను భావిస్తా ఉన్నాను ఈ సందర్భంగా పోలీసు వారికి మహిళా కమిషన్ వారికి మీ అందరికీ అందరూ కూడా మన కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పైన ధన్యవాదాలు సరే చాలా మంచి ఉన్నారు ఇక్కడ అందరూ తెలిసిన వాళ్ళే దయచేసి పేర్లు చెప్పలేదని చెప్పి కోపగించుకోమాకండి రేపు మనం మళ్ళీ లేదు మీ అందరూ కూడా మా నా సిస్టర్స్ నా కుటుంబ సభ్యులు సో ఒకటి చెప్తున్నానండి అన్యాయం కోసం ఆజాద్ అక్కడికే వస్తున్నాను సెక్షన్స్ కూడా చెప్తున్నాను సో ప్రతి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా పేరు ధన్యవాదాలు ఫస్ట్ అది చెప్పాలి తర్వాత ఏంటంటే ఇది ఏంటంటే అన్ని వ్యవస్థిక్కృత నేరాలు కాబట్టి ఇవన్నీ కూడా అబోవ్ సెవెన్ ఇయర్స్ నేరాలే ఎందుకంటే త్రీ వన్ చీటింగ్ కేసు ఏదైతే ఉందో అది సెవెన్ ఇయర్స్ పడతా ఉంది నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే బైలర్ల కి సంబంధించిన విషయం ఇవన్నీ కూడా వ్యవస్థ నేరాలు వస్తాయి కాబట్టి నెక్స్ట్ నెక్స్ట్ ఎఫ్ఐఆర్ కూడా ఎక్కడ నమోదు అవుతుందంటే ప్లేస్ ఆఫ్ అఫెన్స్ కరీంనగర్ లో జరిగింది కాబట్టి అక్కడ శ్రీవర్షిని లేదండి ఆమె బాధితురాలే మేము చూస్తాము శ్రీవర్షన్ కూడా బాధితురాలే చూస్తాము ఆమెను కూడా శ్రీ మహిళా సంక్షేమ మేము సబ్మిట్ చేసి ఆమె కొంత కౌన్సిలింగ్ ఇచ్చి ముందుగా ముందుగా కౌన్సిలింగ్ ఇచ్చి ఆమె మైనర్ మార్చాలనే ప్రయత్నంలో ఉన్నాం ఎందుకంటే అలాంటి ప్రయత్నం జరగకపోతే మళ్ళీ వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి కాబట్టి చెప్పండి అవునండి సార్ ఇప్పుడు నాకు నేను సైంటిఫిక్ తెలుసుకుంటే యునిక్ అంటారంట యునిక్ అనే కొత్త పదం అది నాకు కూడా తెలియదు అది డిక్షనరీ మీరు చూసుకోండి అంటే సెవెన్ ఇయర్స్ ఉండదు వ్యవస్థికత నేరాలు పెట్టాలని చెప్తా ఉన్నాము అంటే ఒక అంగం అంగంలోని మగవాడిగానే భావించాలని చెప్పేసి మేము నాకున్న సైంటిఫిక్ సైన్స్ రీజన్స్ గురించి మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అది వచ్చిందండి అది ఏమైనా డాక్టర్ గారు అడగాలి మీ ఇంట్లో ఉన్నప్పుడు ఎప్పుడైనా వశీకరణం గురించి గురించి అంటే వేరే వాళ్ళ విషయంలో అట్లా మాట్లాడిన దాఖలాలు ఏమైనా ఉన్నాయా చెప్ప కూడా తెలియదు కానీ తెలంగాణ

గత ఏడు నేల నుంచి సంతోషం ఉంది ఇలాంటి నా కొడుకగా ఏ నా కొడుకైనా ఏపీ తెలంగాణలో అడుగు పెడితే చొప్పు తెగల కొడతాను ఎవరు రాకండి ఇట్లా దొంగే వేసుకొని వచ్చి సబ్జా సమాజానికి ఏం మెసేజ్ ఇస్తాను శ్రీనివాస నువ్వు సబ్జానికి ఈ నా శరం లేదు ఇలాంటి నా కొడుకు ఏం చేయాలంటే చెప్పు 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 తీసుకుని కొట్టాలి కొడుకు ఇలాంటి నా కొడుకు ఇంకోసారి రావాలి అంటే పడాలి ఎంత చేస్తారని అసలు ఒక తింటున్నా ఇట్లా మోసం చేస్తావరా సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇస్తాను చొప్పులు ఎవరు అనుకుంటున్నావా ఏమున్నాము చూపిస్తాం రాక్ష పడాలో మేము చూస్తాం రా

వచ్చినందుకు కృతజ్ఞతలు అంటే సంవత్సర ప్రయత్నం చేసిన తర్వాత ఈ రోజు మీరందరూ ఏకం కావడం నిజంగా రామరాజ్యం లాగా కనబడుతుంది కాబట్టి సనాతన ధర్మం పేరిట ఎవరైనా ఇక పైన ముందుకు వస్తే ఇలాంటి పోలీసులు ఉత్తరప్రదేశ్ దాకా వెళ్ళి అరెస్ట్ చేసి తీసుకొని వచ్చారు పోలీసులకు ఏం చెప్పాలనుకుంటున్నారు గౌరవప్రదమైనది ఎందుకంటే వాళ్ళందరికీ తెలంగాణ ప్రజలు వాళ్ళు ఎంతో ఆలోచన చేసడం వల్ల వాళ్ళకి ప్రత్యేకమైన సాధు సత్పురుషుల నుంచి నేను ఎలాగైతే కాశీ క్షేత్రం నుంచి ఒక అఘోరాకార లెటర్ ఇచ్చానో అలాగే కృతజ్ఞత లెటర్ కూడా నేను ఇప్పిస్తాను ఒక అధికారులందరూ వాళ్ళ కుటుంబాలందరినీ దూరం తీసుకెళ్లి ఇక్కడ భార్య పిల్లల్ని వదిలిపెట్టి ఎంత దూరం పోయినందుకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు మాధురి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు బాలకృష్ణ గారికి ఆజాద్ అడ్వకేట్ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు రాజేష్ నాథ్ గురువు గారికి అక్కడ నుంచి అఘోర అక్కడ నుంచి నాలుగైదు రోజులు ఎంతో బలమైన ప్రయత్నం చేసినందుకు మరి మరి ముఖ్యంగా మీడియా సోదరులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాము ఈ రోజు అర్ధరారీశ్వరం రావడం చేత ఇక్కడ ఉన్న మీడియా వాళ్ళందరికీ కూడా చూస్తున్న ప్రతి ఒక్కరికి ఒక ధైర్యం రావడం అనేది నిజంగా గౌరవంగా అనిపిస్తున్నది ఒక సాధన మాటలు రావట్లేదు ఇలాంటిది గవర్నమెంట్ నుంచి నుంచి కొట్లాడుతుంది ఇవాళ ఒక ట్రాన్స్జెండర్ పోయి కేసు పెట్టినందుకు ఒక ధర్మం న్యాయం చూసుకుంటే ఏ రోజు అరెస్ట్ చేశారు చూడు ఫార్ట్ ప్రతి ఒక్క గవర్నమెంట్ కి నమస్తే అండి ఇలాంటి మాకు సేవలు ప్రతి ఒక్కరు అందిస్తున్నందుకు ఇలాంటివి ఎన్నో చాలా అవుతున్నాయి ఇలాంటివి ప్రతి ఒక్కరు ఖండించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఇలాంటి వేస్ట్ కానీ మాత్రం చెప్పుతో కొట్టుకుంటే మాత్రం ఈ గవర్నమెంట్ వాళ్ళకి చెప్తున్నాడు అన్యాయం చాలా ప్రతి ఒక్క పిల్లకి అన్యాయం చేస్తాడు కానీ ఇలాంటి వాళ్ళని మాత్రం మామూలు శిక్ష మాత్రం మర్యాద దక్కదు ప్రతి ఒక్క ట్రాన్స్జ్ ఒక జోగిని వ్యవస్థ వాళ్ళందరూ ఒకటైతున్నారు కానీ ఇలాంటి వాళ్ళని ఎవరన్నా సపోర్ట్ బుల్ గా మళ్ళీ ఎవరన్నా టిఆర్ఎస్ పార్టీ అని పార్టీ కొన్ని పేర్లు వెళ్తున్నాయి పేర్లు ఎవరు పెట్టకండి ప్రతి ఒక్కరికి చెప్తున్నాను వాళ్ళకి ఎవరైతే సపోర్ట్ చేశారో ప్రతి చేత చెప్పు తింటారు చెప్పు ఆ రోజు